హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ katta Karthik. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాదు నాంపల్లి సిబిఐ కోర్టులో మెమో దాఖలు చేశారు. ఆ మెమో ఉద్దేశం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి అక్రమాస్తుల కేసుల్లో ప్రధాన నిందితుడు ఆయన కోర్టుకి హాజరయ్యే విషయంలో వ్యక్తిగత హాజరు మినహాయింపు కావాలంట. ఆయన స్థానంలో వకల్తాగా ఆయన అడ్వకేట్ని పంపిస్తారట. దానికి కోర్టు పర్మిషన్ కావాలంట. అతను రావాలంటే రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున సెక్యూరిటీ పెట్టాలి. అది ప్రభుత్వానికి ఇబ్బంది, పోలీసులకి ఇబ్బంది, చాలా ఖర్చుతో కూడిన పని. కాబట్టి వ్యక్తిగత హాజరు నుంచి నన్ను మినహాయించండి, కావాలంటే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రావటానికి సిద్ధంగా ఉన్నాను. ఇక కోర్టు తప్పదు, ఫిజికల్గా హాజరు కావాల్సిందే అని ఆదేశిస్తే రావటానికి సిద్ధం అని జగన్మోహన్ రెడ్డి గారు ఆ మెమోలో పేర్కొన్నారు. అయితే ఇక్కడ నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల 14 లోపు కోర్టుకి డైరెక్ట్గా హాజరు కావాలి. ఆయన యూరోప్ పర్యటనకి వెళ్లే ముందు ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విదేశీ పర్యటనకి పోయినా కోర్టు పర్మిషన్ తప్పనిసరి. ఎందుకంటే ఆయన అక్రమాస్తుల కేసులో అరెస్ట్ అయి సంవత్సరన్నర జైలు జీవితాన్ని గడిపి కండిషనల్ బెయిల్ మీద బయట ఉన్నారు. ఆ కండిషన్లో భాగంగా ఆయన ప్రతి శుక్రవారం కూడా కోర్టుకు హాజరు కావాలి. ఆయన పర్యటన అన్నీ కూడా కోర్టుకి చెప్పే చేయాలి. అయితే ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నాను కాబట్టి ప్రతి శుక్రవారం రాలేను నేను అని వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు పొందాడు. అయితే విదేశీ పర్యటన సందర్భంలో మాత్రం ఖచ్చితంగా కోర్టుకి చెప్పి కోర్టు పర్మిషన్ మేరకు వెళ్ళాలి. అలాగే మొన్న లండన్ పర్యటనకు వెళ్ళేటప్పుడు కూడా కోర్టును పర్మిషన్ అడిగారు. నేను ఇట్లా యూరోప్ వెళ్ళాలనుకుంటున్నాను, నాకు పర్మిషన్ ఇవ్వండి, అక్టోబర్ 30 లోపు తిరిగి వస్తానని పర్మిషన్ అడిగారు. 15 రోజుల పాటు పర్మిషన్ అడిగితే కోర్టు ఇచ్చింది. ఆ టైంలో కోర్టు కొన్ని కండిషన్స్ పెట్టింది. మీకు సంబంధించినటువంటి సమాచారాన్ని, అంటే మెయిల్ ఐడి కావచ్చు, మొబైల్ నెంబర్ కావచ్చు, ఇలాంటి సమాచారాన్ని సిబిఐకి ఇచ్చి వెళ్ళండి. అలాగే మీరు యూరోప్ వెళ్ళి వచ్చాక అక్టోబర్ 30 లోపు వస్తారు కదా, వచ్చాక కోర్టుకి డైరెక్ట్గా హాజరు కండి అని కోర్టు కండిషన్ పెట్టింది. ఇప్పుడు ఆయన యూరోప్ వెళ్ళారు. వెళ్ళిన తర్వాత సిబిఐ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సమాచారాన్ని క్రాస్ చెక్ చేసుకుంది. క్రాస్ చెక్ చేసుకుంటే ఆయన మొబైల్ నెంబర్ తప్పుగా ఇచ్చి వెళ్ళాడు అనేది సిబిఐ గుర్తించి కోర్టులో అఫిడవిట్ దాఖలు చేసింది. మీరు చెప్పినట్టు సమాచారాన్ని ఇచ్చాడు కానీ తప్పుడు సమాచారాన్ని ఇచ్చారు, తప్పుడు మొబైల్ నెంబర్ ఇచ్చి వెళ్ళారు, కాబట్టి ఆయనకి ఇచ్చినటువంటి పర్మిషన్ని రద్దు చేయండి అని చెప్పేసి సిబిఐ కోర్టులో అఫిడవిట్ దాఖలు చేసింది. కానీ ఆ టైంకి జగన్మోహన్ రెడ్డి గారు యూరోప్ వెళ్ళి ఉన్నారు. అయితే ఎప్పుడైతే సిబిఐ కోర్టులో అఫిడవిట్ దాఖలు చేసిందో వెను వెంటనే తన షెడ్యూల్ మార్చుకొని తను రావాల్సిన డేట్ కంటే ముందే వచ్చేసారు. ఎందుకంటే కోర్టు కనుక వెనక్కి రావాలని ఆదేశిస్తే జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయంగా ఇబ్బంది. అందుకని కోర్టు ఆదేశించేదానికంటే ముందే తనే వస్తే బాగుంటుందని చెప్పేసి వచ్చేసారు. ఇప్పటికీ ఆ కేసు కోర్టు పరిధిలో ఉందనుకోండి. ఇప్పుడు గతంలో కోర్టు ఆదేశించిన మేరకు లండన్ అంటే యూరోప్ నుంచి తిరిగి వచ్చాక ఈ నెల 14 లోపు కోర్టు ముందు ఫిజికల్గా హాజరు కావాలి. ఫిజికల్గా హాజరయ్యే డేటు చాలా దగ్గరకు వచ్చింది. ఈ నెల 7వ తారీఖు కదా ఇవాళ, ఇంకొక వారం రోజుల్లో కోర్టు ముందు ఆయన హాజరు కావాలి. అందులో వర్కింగ్ డేస్లో హాజరు కావాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తనకు మినహాయింపు కావాలని కోర్టులో మెమో దాఖలు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద 2011లోనే అక్రమాస్తుల కేసులు నమోదైనాయి. ఆయన మీద నమోదైన కేసులు ఏంటంటే, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా రాజశేఖర రెడ్డి గారి అధికారాన్ని ఉపయోగించుకొని ఆయన కొడుకైనటువంటి జగన్మోహన్ రెడ్డి దాదాపు వేల కోట్ల రూపాయలు అక్రమాస్తులు సంపాదించాడు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి అధికారాన్ని ఉపయోగించుకొని అనేది జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న కేసులు. ఆ కేసులు దాదాపు 20 ఉన్నాయి సిబిఐ ఈడీ కేసులు కలగలిపితే. ఆ కేసుల్లో సంవత్సరన్నర జైలుకి వెళ్ళారు. బెయిల్ మీద బయట తిరుగుతూ ఉన్నారు. ఆయన బెయిల్ మీద బయటకు వచ్చి కూడా దాదాపు 13 సంవత్సరాలుగా వస్తుంది. కానీ ఆ కేసులు ఇంతవరకు తేలట్లేదు. కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇలా మినహాయింపులు కోరటమే, జగన్మోహన్ రెడ్డి గారు విచారణకు సహకరించకపోవటమే, డిశ్చార్జ్ పిటిషన్లు పదే పదే వేయటమే. ఈ దేశంలో ఇన్ని సంవత్సరాలు పట్టిన కేసులు, సిబిఐ ఈడీ కేసులు ఇంకేమీ లేవేమో. వ్యవస్థలకే పెద్ద ఛాలెంజ్గా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారి కేసులు. దీనివల్ల ప్రజల్లో వ్యవస్థలు చులకనవుతున్నాయి. వ్యవస్థల పట్ల ప్రజల్లో నమ్మకం పోతుంది. ఏంది జగన్మోహన్ రెడ్డి గారి కేసులు ఇన్ని సంవత్సరాల సిబిఐ ఏం తేల్చట్లేదా, ఈడీ ఏం తేల్చట్లేదా? పైగా కేంద్ర ప్రభుత్వం యొక్క క్రెడిబిలిటీ పోతుంది. ఇప్పుడు దేశం మొత్తం మోడీ గారికి ఉన్న పేరు వేరు, అమిత్ షా గారికి ఉన్న పేరు వేరు. కానీ ఆంధ్రప్రదేశ్లో మోడీ గారికి అమిత్ షా గారికి ఉన్న పేరు వేరు. జగన్మోహన్ రెడ్డి గారి వెనకాల మోడీ గారు ఉన్నారు, అమిత్ షా గారు ఉన్నారు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారి కేసులు తేలట్లేదు కాబట్టి. దేశం మొత్తం మోడీ గారిని అభిమానిస్తుంటే ఆంధ్రప్రదేశ్లో మాత్రం మోడీ గారి మీద ఈ మరక ఉంటుంది. ఈ మరకని కేంద్ర ప్రభుత్వం తొలగించుకోవాలి. సిబిఐ ఈడీలు ఛాలెంజ్గా ఈ కేసులు తీసుకోవాలి. ఇన్ని సంవత్సరాల కేసులు. మరి ఈ కేసుల విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగత హాజరు మినహాయింపు కావాలనేటువంటి విషయంలో మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. కాకపోతే కోర్టు ఏం చెప్పిందో మనకు తెలియదు, ఇంకా క్లారిటీ లేదు. వ్యక్తిగత హాజరు మినహాయింపుని ఇస్తుందా, లేదు హాజరు కావాల్సిందే అని చెప్పిద్దా? కోర్టు హాజరు కావాల్సిందే అని చెప్తే హాజరు కావటం నేను సిద్ధమే అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కాబట్టి ఇక హాజరు కాక తప్పదు. మరి కోర్టు ఏం చెప్పిద్ది అనేది చూడాలి. Thank you so much.